హాయ్ ఫ్రెండ్స్, నేను చేస్తున్న వీడియోస్ అన్ని మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే ఇక్కడ రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే ఇక్కడ పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియోలో మనం అస్థిపంజర వ్యవస్థ గురించి నేర్చుకుందాం. దానికంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అని అంటే, మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ అస్థిపంజర వ్యవస్థలో మనం ఏమేం నేర్చుకుంటామనంటే ఎముకల గురించి నేర్చుకుంటాం. అంతేకాకుండా రెండు ఎముకలు కలిసి ఒక కీలు లాంటి నిర్మాణం ఏర్పడుతుంది కాబట్టి మనం కీళ్ళ గురించి కూడా నేర్చుకుంటాం. అంతేకాకుండా ఈ ఎముకలు కానీ కీళ్ళు కానీ కదలడానికి మనకు మానవ శరీరంలో కానీ లేదా ఇతర జీవులలో కానీ ఏముంటాయనంటే కండరాలు అనేటటువంటి నిర్మాణాలు ఉంటాయి. ఈ కండరాల గురించి కూడా మనం నేర్చుకుంటాం. అంటే అస్థిపంజర వ్యవస్థలో మనం ఏమేమి నేర్చుకుంటామనంటే అస్థిపంజర వ్యవస్థ అంటే ఏంటి, ఈ అస్థిపంజర వ్యవస్థలో ఉండేటటువంటి ఎముకలు, తర్వాత కీళ్ళు, అదేవిధంగా కండరాల గురించి మనం క్షుణ్ణంగా నేర్చుకుంటాం. ముందుగా అస్థిపంజర వ్యవస్థ అంటే ఏంటి అని అంటే జీవుల లోపల అంతరంగా కానీ బాహ్యంగా కానీ ఉండే ఒక గట్టి లేదా దృఢమైనటువంటి నిర్మాణాలను మనం ఏమంటామనంటే అస్థిపంజరం అంటాం. మరి ఈ అస్థిపంజరం ఉండడం వల్ల లాభం ఏంటి అని అంటే జీవులకు ఒక నిర్దిష్టమైనటువంటి ఆకారం అనేటటువంటిది ఈ అస్థిపంజరం వల్ల ఏర్పడుతుంది. ఒకవేళ మనకు అస్థిపంజరం గనక లేకపోతే, అంటే ఈ ఎముకల లాంటి నిర్మాణం గనక లేకపోతే మన శరీరం అంతా కూడా ఏ విధంగా కనబడుతుందనంటే ఒక మాంసపు ముద్దలాగా కనబడుతుంది. అందుకే మన శరీరంలో ఉన్నటువంటి ఈ ఎముకల గూళ్ళు కావచ్చు, ఎముకలు కావచ్చు, ఇవన్నీ కూడా ఒక ఆకారం అనేటటువంటిది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ అస్థిపంజరం అనేటటువంటిది జీవులకు ఆకారానికి, అంతేకాకుండా లోపల ఉన్నటువంటి అవయవాలకు ఇది ఏం చేస్తుందనంటే ప్రొటెక్షన్, దీన్ని మనం రక్షణ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అస్థిపంజరం అనేటటువంటిది దేనికి ఉపయోగపడుతుందనంటే జీవులకు ఆకారానికి, అంతేకాకుండా రక్షణకు ఉపయోగపడుతుంది. అయితే ఈ అస్థిపంజరం అనేటటువంటిది జీవులలో రెండు రకాలుగా ఉంటుంది. అది ఏంటి అని అంటే ఒకటి బాహ్య అస్థిపంజరం, దీన్నే ఇంగ్లీష్లో ఎగ్జోస్కెలిటాన్ అని అంటాం. తర్వాత రెండవది అంతర అస్థిపంజరం, దీన్నే ఎండోస్కెలిటన్ అని అంటాం. ఇందులో మొదటగా బాహ్య అస్థిపంజరం లేదా ఎగ్జోస్కెలిటన్ గురించి మనం నేర్చుకుందాం. బాహ్య అస్థిపంజర వ్యవస్థ. అస్థిపంజర వ్యవస్థ అనేది జీవి యొక్క వెలుపలి వైపు కనిపించడం జరుగుతుంది. ఈ బాహ్య అస్థిపంజర వ్యవస్థ గురించి మనం కొన్ని ఎగ్జాంపుల్స్ని చూద్దాం. మొదట చేపల్ని కనుక చూసినట్టయితే చేపలలో బాహ్య అస్థిపంజరం పొలుసులలాగా కనిపిస్తుంది. ఉభయచరాలలో చర్మం పైన మ్యూసిన్ పొరలాగా కనిపిస్తుంది. సరీసృపాలకు ఉదాహరణగా మనం పాములను చెప్పుకుంటూ ఉంటాం. ఈ పాములలో బాహ్య అస్థిపంజర వ్యవస్థ కూడా పొలుసులలాగా మనకు కనిపిస్తుంది. పక్షులలో ఈకలు, దృఢమైనటువంటి ముక్కు, అంతేకాకుండా బాగా షార్పుగా ఉండేటటువంటి గోర్లు కనిపిస్తాయి. అలాగే క్షీరదాలలో రోమాలు, గోళ్ళు కనిపిస్తాయి. వివిధ రకాలైనటువంటి జంతువులను కనుక మనం చూసినట్టయితే అందుకు ఉదాహరణ ఆవులు కావచ్చు, గేదెలు, లేళ్ళు వంటి జీవులలో వాటి పాదాల కింద దృఢమైనటువంటి నిర్మాణాలు ఉంటాయి. ఆ నిర్మాణాలనే మనం ఏమంటామనంటే గిట్టెలు అని అంటాం. అయితే ఇక్కడ పొలుసులు కావచ్చు, ఈకలు కావచ్చు, గోర్లు కావచ్చు, రోమాలు కావచ్చు, ఇవన్నీ కూడా వేటితో నిర్మితమై ఉంటుందనంటే కెరాటిన్తో నిర్మితమై ఉంటుంది. ఇది మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా తాబేలు, నత్త వంటి జీవుల శరీరం చుట్టూ ఒక కర్పరం అనేటటువంటి నిర్మితమై ఉంటుంది. ఈ కర్పరం దేనితో నిర్మితమై ఉంటుందనంటే కాల్షియం కార్బోనేట్తో నిర్మితమై ఉంటుంది. రెండవది అంతర అస్థిపంజరం. దీనినే ఇంగ్లీష్లో ఎండోస్కెలిటాన్ అని అంటాం. ఈ ఎండోస్కెలిటాన్ అనేటటువంటిది లేదా అంతర అస్థిపంజరం అనేటటువంటిది ఎక్కడుంటుందనంటే ఇది శరీరం లోపల ఉంటుంది. శరీరం లోపల ఉండి శరీరానికి ఒక నిర్దిష్టమైనటువంటి ఆకారాన్ని, అంతేకాకుండా యాంత్రిక ఆధారాన్ని ఇవ్వడానికి ఈ అంతర అస్థిపంజరం అనేటటువంటిది ఉపయోగపడుతుంది. మరి ఈ అంతర అస్థిపంజరంలో మనం ఏం చదువుకుంటామనంటే ఎముకల గురించి చదువుకుంటాం. అయితే ఈ ఎముకలు అనేటటువంటివి మానవునిలో ఎన్ని ఉంటాయనంటే 206 ఎముకలు ఉంటాయి. అదేవిధంగా పిల్లల్లో చూసినట్టయితే ఎన్ని ఎముకలు ఉంటాయనంటే 300 నుండి 350 వరకు ఎముకలు ఉంటాయి. అయితే చిన్నపిల్లలు పెరిగే క్రమంలో ఏమైతే అంటే కొన్ని ఎముకలు అనేటటువంటి అంతరించిపోయి 206గా, అంటే పెద్దవాళ్ళు అయిన తర్వాత 206గా ఉండడం జరుగుతాయి. ఈ మనం ఎముకల గురించి చదువుతున్నాం కాబట్టి ఎముకలు అనేటటువంటివి మానవంలో 206 ఉంటాయని మనం నేర్చుకున్నాం. అంతేకాకుండా చిన్నపిల్లల్లో 300 నుంచి 350 వరకు ఎముకలు ఉంటాయని నేర్చుకున్నాం. అయితే ఈ ఎముకలు అనేటటువంటివి రెండు కలిసే ప్రాంతాన్ని ఏమంటారనంటే దాన్ని కీళ్ళు అని అంటాం. సో ఈ అంతర అస్థిపంజర వ్యవస్థలో మనం ఏమేమి చూస్తామనంటే ఎముకల గురించి నేర్చుకుంటాం, కీళ్ళ గురించి నేర్చుకుంటాం. అంతేకాకుండా ఈ ఎముకలను అంటిపెట్టుకొని కదలడానికి మనకు ఏది ఉంటుందనంటే కండరాలు అనేటటువంటివి ఉంటాయి. కండరాలు ఎన్ని ఉంటాయనంటే 639 కండరాలు ఉంటాయి. ఈ కండరాల గురించి మనం నేర్చుకుంటాం. ఇందులో మనం ముందుగా ఎముకల గురించి చూసినట్టయితే ఎముకలు అనేటటువంటివి మనకు రెండు రకాల ఎముకలు అనేటటువంటివి ఉంటాయి. అవి ఏంటి అని అంటే ఒకటి మృదులాస్థి ఎముకలు, రెండు అస్థి ఎముకలు. ఈ మృదులాస్థి ఎముకలు అనేటటువంటివి చాలా మెత్తగా ఉంటాయి. మెత్తగా ఉండడం చేత ఇవి విరగవు అన్నమాట. అంటే అన్బ్రేకబుల్ బోన్స్ అన్నమాట. అంటే ఇవి మొత్తానికి విరగవు. ఎందుకంటే ఉండడం ఏ విధంగా ఉంటాయి, చాలా మెత్తగా ఉంటాయి కాబట్టి విరగవు. ఇవి ఎక్కువగా ఎవరి లోపల కనిపిస్తాయి అనంటే పిల్లలందరిలో కూడా మృదులాస్థి ఎముకలు అనేటటువంటి కనిపిస్తాయి. కావాలంటే మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, మన పిల్లలు కింద పడ్డప్పుడు కానీ ఏదన్నా కొంచెం హైట్ ఉన్నటువంటి ప్లేస్ నుంచి కింద పడ్డా కానీ వారికి విరగవు, సరిగా విరగవు. అదే ప్లేస్ నుంచి మనం పడ్డామనుకోండి, మన ఎముకలు అనేటటువంటివి రెండుగా విరిగిపోవడం అనేటటువంటి జరుగుతుంది. చిన్నపిల్లల్లో మృదులాస్థి ఎముకల్ని మనం చూడొచ్చు. అంతేకాకుండా సముద్రపు చేపలు, ఉదాహరణకి షార్క్ చేపల్లో చూసినట్టయితే వాటి ఎముకలన్నీ కూడా మృదులాస్థి చేత నిర్మితమై ఉంటాయి. అంతేకాకుండా మానవునిలో మృదులాస్థి ఎముకలు ఎక్కడెక్కడ ఉంటాయని అంటే చెవి దొప్ప భాగం, అంతేకాకుండా నాసికాగ్ర భాగం అంటే ముక్కు యొక్క పై భాగం, తర్వాత కొండనాలిక భాగం కూడా ఇవన్నీ మృదులాస్థి చేత నిర్మితమై ఉంటాయి. అంటే ఇవి ఫ్లెక్సిబుల్గా ఉంటాయి, ఎటంటే అటు వంగుతాయి అన్నమాట. ఇప్పుడు ఉదాహరణకు మన చెవిని కనుక మీరు మెలిపెట్టినట్టయితే అది ఈజీగా టర్న్ అవుతుంది కాబట్టి ఆ ప్లేస్లో ఏముంటుంది, మనకు మృదులాస్థి ఎముకలు అనేటటువంటివి ఉంటాయి. అయితే ఈ మృదులాస్థి ఎముకల గురించి అధ్యయనం చేయడాన్ని ఏమంటారనంటే క్యాండ్రియాలజీ అని అంటాం. తర్వాత మనం అస్థి ఎముకల గురించి నేర్చుకుందాం. అస్థి ఎముకలు చాలా దృఢంగా గట్టిగా ఉంటాయి. మానవ శరీరంలో ఈ ఎముకలు అనేటటువంటివి 206 ఉంటాయి. అంతేకాకుండా ఎముకల గురించి చదివే శాస్త్రాన్ని లేదా ఎముకల అధ్యయనాన్ని ఆస్టియాలజీ అని అంటాం. మానవ శరీరంలో 206 ఎముకలు ఉన్నాయని అన్నాం కదా. ఈ 206 ఎముకలు వాటి యొక్క లెక్క అనేది ఒకసారి చూద్దాం. తల లోపల మొత్తం ఎన్ని ఎముకలు ఉంటాయని అంటే 29 ఎముకలు ఉంటాయి. వెన్నెముకలో 26 ఎముకలు ఉంటాయి. ప్రక్కటెముకలో 24 ఎముకలు ఉండడం జరుగుతుంది, లేదా 12 జతల ఎముకలు ఉంటాయి. ఉరోస్థి అంటే ఈ పక్కటెముకల మధ్య భాగంలో ఉండేటటువంటి దాన్ని ఉరోస్థి అంటాం. అవి ఎన్ని ఉంటాయనంటే ఒకటి ఉంటుంది. తర్వాత భుజాలలో 2 + 2 4 ఉండడం జరుగుతుంది. చేతులు 30 + 30 60 ఉండడం జరుగుతుంది. కటి భాగంలో 1 + 1 మొత్తం 2 ఎముకలు ఉండడం జరుగుతుంది. కాళ్లలో 30 + 30 మొత్తం 60 ఎముకలు ఉండడం జరుగుతుంది. మొత్తం మనం టోటల్ చేసినట్టయితే 206 ఎముకలు మనకు కనిపించడం జరుగుతుంది. ఇందులో మనం తల నుంచి కాళ్ళ వరకు ఉన్న ఎముకల గురించి ఒకసారి డెప్త్గా చూద్దాం. తలలో 29 ఎముకలు ఉంటాయి. ఈ తలలో ఏ ఏ ప్రాంతాలలో ఎన్ని ఎముకలు ఉన్నాయో ఒకసారి చూద్దాం. కపాలంలో 8 ఎముకలు, ముఖంలో 14 ఎముకలు, చెవిలో 3 + 3 మొత్తం 6 ఎముకలు, నాలుక క్రింద ఒక ఎముక ఉంటుంది. ఈ నాలుక కింద ఉన్న ఎముక పేరేంటంటే హాయాయిడ్ ఎముక అని అంటాం. ఇది ఉరివేసినప్పుడు ఈ ఎముక విరిగిపోతే మనిషి చనిపోవడం జరుగుతుంది. ఇందులో ప్రశ్న ఏ విధంగా అడుగుతారనంటే ఉరివేసినప్పుడు ఏ ఎముక విరిగిపోవడం వల్ల మనిషి మరణించడం జరుగుతుంది అని చెప్పి కింద ఆప్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. అందులో హాయాయిడ్ ఎముక అని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా కపాల అధ్యయనాన్ని మనం ఏమంటామనంటే క్రైనియాలజీ అని అంటాం.
ఈ తలలో ఉండే ఎముకలు అన్నింటినీ కూడా మనం ఏమంటామనంటే కపాల ఎముకలు లేదా తల ఎముకలు అంటాం. అదేవిధంగా కపాల అధ్యయనాన్ని ఏమంటామంటే క్రేనియాలజీ అని మనం చదువుతూ ఉంటాం. అంతేకాకుండా ఈ తల లోపల మనకు మొత్తం 29 ఎముకలు కనబడ్డాయి కదా. ఇంకొక ప్రశ్న కూడా ఏ విధంగా రావచ్చనంటే పుర్రెలోని ఎముకల సంఖ్య ఎంత అని కూడా మనల్ని ప్రశ్న రూపకంలో అడిగే అవకాశం ఉంది. ఇక్కడ మనం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. పుర్రె లోపల ఎముకల సంఖ్య ఎంత అని అంటే మనం బ్లైండ్గా 29 ఎముకలు అని చెప్పి పెట్టేస్తూ ఉంటాం. కానీ పుర్రె అంటే ఏంటి అని అంటే కపాలము ప్లస్ ముఖంలో ఉన్నటువంటి ఎముకలను కలిపి మనం పుర్రె అంటాం. అంటే ఇక్కడ చూడండి, కపాలంలో 8 అని అనుకున్నాం, ముఖంలో 14 ఎముకలు అనుకున్నాం. అంటే ఇప్పుడు పుర్రెలో మొత్తం 22 ఎముకలు ఉన్నాయి. అదేవిధంగా తలలో ఎముకల సంఖ్య ఎంత అని అంటే 29 అని మనం గుర్తుంచుకోవాలి. పుర్రెలో ఎముకల సంఖ్య ఎంత అని అంటే 22 అని చెప్పి మనం గుర్తుంచుకోవాలి. ఇది మీరు కొంచెం కాన్సన్ట్రేషన్ చేయాల్సినటువంటి అంశం. అంతేకాకుండా మనకు చెవి లోపల 6 ఎముకలు అని అనుకున్నాం. ఈ చెవి లోపల ఉన్నటువంటి 6 ఎముకల్లో ఒక చెవిలో 3 ఎముకలు, మరొక చెవిలో 3 ఎముకలు ఉంటాయి. ఇందులో మానవ శరీరంలో అతి చిన్న ఎముక ఏంటి అని అంటే అది స్టెపిస్ ఎముక. అంటే చెవిలో మొత్తం 3 ఎముకలు ఉంటాయి. ఒకటి మాలస్, రెండోది ఇంకస్, మూడోది స్టెపిస్. ఈ మూడోదైనటువంటి స్టెపిస్ అనేది మానవ శరీరంలో అతి చిన్నదైన ఎముక అని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. గతంలో చాలా పరీక్షలలో అడిగినటువంటి ప్రశ్న ఇది. మానవ శరీరంలో అతి చిన్న ఎముక పేరేంటి, అది ఎక్కడ ఉంటుంది అని అంటే అది చెవి ప్రాంతంలో ఉంటుంది. దాని పేరు స్టెపిస్ అని మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ముఖము లేదా సౌందర్య అధ్యయనాన్ని ఏమంటామనంటే కాలాలజీ అని అంటాం. ఏమంటాం? కాలాలజీ అని అంటాం. అదేవిధంగా చెవి యొక్క అధ్యయనాన్ని ఏమంటామనంటే ఓటాలజీ అని అంటాం. ఇవన్నీ కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనకు 3 వచ్చాయండి. కపాల అధ్యయనాన్ని క్రేనియాలజీ అని అంటున్నాం. ముఖము లేదా సౌందర్య అధ్యయనాన్ని కాలాలజీ అని అంటున్నాం. చెవి దాని అధ్యయనాన్ని ఏమంటున్నామంటే ఓటాలజీ అని అంటున్నాం. సాధారణంగా వెన్నుపూసలో 26 ఎముకలు ఉండడం జరుగుతుంది. కానీ చిన్న పిల్లలలో వెన్నుపూసలో ఎన్ని ఎముకలు ఉంటాయనంటే 33 ఎముకలు మనం చూడడం జరుగుతుంది. అందుకే మనం ఏమని చదివామంటే స్టార్టింగ్లో ప్రౌఢ మానవంలో 206 ఎముకలు ఉంటాయి. అదే చిన్నపిల్లల్లో 300 నుంచి 350 వరకు ఎముకలు ఉంటాయి అని మనం చదివాం. అంటే ఇక్కడ పిల్లలు పెరుగుతున్న క్రమంలో కొన్ని ఎముకలు అనేటటువంటివి క్షీణించిపోవడం అనేటటువంటి జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడనే మీరు తేడా గమనించండి. సాధారణ మానవం లోపల 26 వెన్నుపూస ఎముకలు ఉంటే పిల్లల లోపల 33 ఎముకలు మనం చూస్తాం. అదేవిధంగా పక్కటెముకలను గురించి మనం చూసినట్టయితే పక్కటెముకలు 12 జతలు కనబడతాయి. అంటే 12 జతలు అని అంటే ఒకవైపు 12, మరోవైపు 12, 12 + 12 24 ఎముకలు మనకు కనబడతాయి. ఈ పక్కటెముకల వల్ల ఉపయోగం ఏంటి అని అంటే ఇది ఊపిరితిత్తులను మరియు గుండెను ఇది కాపాడుతుంది. అంతేకాకుండా పురుషుల లోపల ఈ పక్కటెముకలు అనేటటువంటివి సమానంగా ఉంటాయి. అంటే పైనుంచి కింది దాకా కూడా సమానంగా ఉంటాయి. కానీ స్త్రీల లోపల ఏ విధంగా ఉంటాయనంటే అమరిక లోపల కొంత వ్యత్యాసం అనేటటువంటిది కనబడుతుంది. అందులో మొదటి 10 జతలు సమానంగా ఉండి చివరి 2 జతలు వెడల్పుగా రావడం జరుగుతుంది. ఈ వెడల్పుగా రావడంతో దీనివల్ల స్త్రీలలో నడుము వంపు రావడం అనేటటువంటి జరుగుతుంది, ఒక కర్వ్ అనేటటువంటిది రావడం జరుగుతుంది. ఎందుకనంటే గర్భం దాల్చినప్పుడు కొంచెం స్ట్రెచ్ అవుతాయి అన్నమాట. అందుకోసమనే ఈ 2 ఎముకలు అనేటటువంటివి కొంచెం స్త్రీలలో వెడల్పు రావడం జరుగుతుందని మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఉరోస్థి అనేటటువంటిది ఒక ఎముక మాత్రమే ఉంటుంది. ఇది ఏ విధంగా ఉంటుందనంటే టై ఆకారం లోపల మనకు కనిపించడం జరుగుతుంది. ఈ ఉరోస్థిని చుట్టుకునే మనకు ప్రక్కటెముకలు అనేటటువంటివి కనబడతాయి. తర్వాత ఉరోస్థి కింది భాగంలో మనకు కటివలయం అనేటటువంటిది ఉంటుంది నడుము ప్రాంతం వద్ద. అవి ఎన్ని ఉంటాయనంటే 1 + 1 మొత్తం 2 ఎముకలు అనేటటువంటివి మనకు అమరి ఉంటాయి. భుజ వలయం, ఈ భుజ వలయంలో మనకు 2 + 2 మొత్తం 4 ఎముకలు అనేటటువంటివి ఉంటాయి. వీటిలో కాలర్ బోన్ అనేటటువంటిది ఉంటుంది, షోల్డర్ బోన్ అనేటటువంటివి మనకు కనిపించడం జరుగుతుంది. ఈ కాలర్ బోన్నే మనం క్లావికిల్ అంటాం, షోల్డర్ బోన్నే స్కాప్యులా అని మనం పిలుస్తూ ఉంటాం. ఇవి మనకు 2 జతల చొప్పున ఉంటాయి కాబట్టి 2 + 2 మొత్తం 4 ఎముకలు అనేటటువంటివి భుజవలయంలో మనం చూడొచ్చు. తర్వాత చేతులను కనుక మనం చూసినట్టయితే చేతులలో మొత్తము 2 చేతులలో కలిపి అంటే ఒక చేతిలో 30 ఎముకలు, మరో చేతిలో 30 ఎముకలు, 30 + 30 మొత్తం 60 ఎముకలు అనేటటువంటివి ఉంటాయి. ఇక్కడ భుజం దగ్గర ఉండేటటువంటి హ్యూమరస్ లోపల ఒక ఎముక ఉంటుంది, తర్వాత ఆల్నా అనే ఒక ఎముక ఉంటుంది, రేడియస్ అనేది ఒక ఎముక ఉంటుంది, మణికట్టు 8 ఎముకలతో కూడి ఉంటుంది, అరచెయ్యి దీన్నే మనం పామ్ అంటాం, పామ్ లోపల 5 ఎముకలు అనేటటువంటివి ఉంటాయి. ఫింగర్స్ లో మనకు 14 ఎముకలు అనేటటువంటివి అమరి ఉంటాయి. మొత్తం కలిపి 30 ఎముకలు మనకు ఒక చేతిలో ఉంటాయి. సో 2 చేతుల్లో కలిపి 60 ఎముకలను మనం ఐడెంటిఫై చేయొచ్చు. తర్వాత కాళ్ళను కనుక మనం పరిశీలించినట్టయితే కాళ్ళ లోపల కూడా సేమ్ 30 + 30 60 ఎముకలు అనేటటువంటివి ఉంటాయి. అందులో తొడ ఎముకను మనం ఫీమర్ అంటాం. ఫీమర్ అనగానే మరొక విషయాన్ని గుర్తుంచుకోవాల్సినటువంటి ఆవశ్యకం ఉంది. ఫీమర్ అనేటటువంటిది ఏంటి అని అంటే మానవ శరీరంలో అతిపెద్ద ఎముక ఏంటి అని అంటే ఫీమర్. అది ఎక్కడ ఉంటుందనంటే తొడ ప్రాంతంలో ఉంటుంది. అది అతిపెద్ద ఎముక అన్నమాట. అంటే మానవ శరీరంలో అతిపెద్ద బోన్ ఏంటి అని అంటే ఫీమర్ అని మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. తర్వాత టిచియా అని ఒక మరొక బోన్ ఉంటుంది, ఫిబ్యులా అని మరొక బోన్ ఉంటుంది. తర్వాత మోకాలు చిప్ప, దీన్ని మనం పటెల్లా అంటాం, ఇది ఒకటి అమరి ఉంటుంది. తర్వాత కాలి వెనుక భాగంలో చీలమండ ఉంటుంది. ఆ చీలమండలో 7 ఎముకలు ఉంటాయి. అరికాళ్లలో 5 ఎముకలు, చేతి వేళ్లలో ఏ విధంగా అయితే 14 ఎముకలు అమరి ఉంటాయో అదే విధంగా యాజ్ it is గా కాలి వేళ్లలో కూడా 14 ఎముకలు అమరి ఉంటాయి. సో మొత్తము కాళ్లలో ఎన్ని ఎముకలు ఉంటాయనంటే 30 ఎముకలు ఉంటాయని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం ఎముకల గురించి నేర్చుకుంటాం. అయితే ఎముకలు ఇంత దృఢంగా ఉండడానికి గల కారణం ఏంటి అని అంటే కాల్షియం, ఫాస్ఫరస్లు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఎముకలు అనేటటువంటివి చాలా దృఢంగా ఉంటాయి. అయితే ఇక్కడ మనం ఎముకలలో వచ్చేటటువంటి వ్యాధులను కనుక మనం చూసినట్టయితే ఆర్థరైటిస్ అనేటటువంటి చూద్దాం. ఆర్థరైటిస్ వల్ల ఏమవుతుందనంటే కీళ్ళ నొప్పులు అనేటటువంటివి రావడం జరుగుతుంది. దీనివల్ల సరిగ్గా నడవలేరు, కూర్చోలేరు, ఇలాంటి నొప్పులు అనేటటువంటి సంభవిస్తాయి. దీని నివారణ కోసం ఏం చేస్తారంటే తేనెటీగల యొక్క విషాన్ని దీనికి మందులుగా వాడడం జరుగుతుంది. తర్వాత రెండోది ఏంటనంటే స్పాండిలైటిస్, అంటే బ్యాక్ పెయిన్ అన్నమాట, వెన్ను నొప్పి అని అంటాం. దీనివల్ల కూడా చాలా ఇబ్బందులకు గురి కావడం జరుగుతుంది. అంతేకాకుండా రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే కీళ్ల మధ్య సైనోవియల్ ద్రవం అనేటటువంటిది అరిగిపోవడం వల్ల కీళ్లను కొంచెం కదల్చాలన్నా కానీ బలం ప్రయోగించాలి. దీనివల్ల కీళ్ల నొప్పులు అనేటటువంటి విపరీతంగా ఉండడం జరుగుతుంది. దీన్ని ఏమంటామనంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని అంటాం. అంతేకాకుండా మరొక వ్యాధి ఏంటనంటే రికెట్స్. చిన్నపిల్లల్లో డి విటమిన్ లోపం వల్ల ఎముకలు అనేటటువంటి వంగడం జరుగుతుంది. అందుకే మీరు చిన్నపిల్లల హాస్పిటల్లో కనుక మీరు చూసినట్టయితే న్యూ బార్న్ బేబీస్ ఏం చేస్తారనంటే మార్నింగ్ 7 గంటల ప్రాంతంలో కానీ 6:30 ప్రాంతంలో కానీ సూర్యోదయం సమయం లోపల ఏం చేస్తారంటే సూర్యకిరణాలు పడేటట్టు పిల్లల్ని ఎత్తుకొని నిల్చు ఉంటారు. కారణం ఏంటనంటే డి విటమిన్ లభిస్తుంది సూర్యరశ్మి ద్వారా అని చెప్పేసి. తర్వాత మరొక వ్యాధి ఏంటనంటే ఆస్టియోమలేసియా, అంటే పెద్దవారిలో డి విటమిన్ లోపం వల్ల ఎముకలలో కాల్షియం, ఫాస్ఫరస్ తగ్గి మొత్తం ఎముకలన్నీ కూడా ఏ విధంగా అయితే అంటే చాలా మెత్తబడిపోతాయి అన్నమాట. వాళ్ళు నడవలేరు, కూర్చోలేరు. తర్వాత గౌట్. గౌట్ అంటే ఏంటనంటే కీళ్లలో యూరిక్ ఆమ్ల స్ఫటికాలు అనేటటువంటి పేరుకపోవడం వల్ల కలిగే వ్యాధి, కలిగే కీళ్ళ నొప్పిని మనం ఏమంటామనంటే గౌట్ అని మనం చదువుతూ ఉంటాం. తర్వాత ఫ్లోరాసిస్. ఫ్లోరాసిస్ అని అంటే నీటి లోపల ఫ్లోరిన్ అధికంగా ఉండడం వల్ల దంతాలు పసుపు రంగులోకి మారడం, అంతేకాకుండా ఎముకలు అనేటటువంటి వికృత రూపంలోకి వంపులు తిరగడం అనేటటువంటిది జరుగుతుంది. ఈ విధంగా మనం వ్యాధులను కూడా మనం నేర్చుకుంటాం. తర్వాత మనం కీళ్ళ గురించి చూద్దాం. కీళ్ళ గురించి అధ్యయనం చేయడాన్ని ఏమంటామనంటే ఆర్థాలజీ అని అంటాం. కీళ్ళ గురించి అధ్యయనం చేయడాన్ని ఆర్థాలజీ అంటాం. ఇంతకు కీళ్ళు అనేటటువంటివి ఎక్కడ ఉంటాయని అంటే రెండు ఎముకలు కలిసే ప్రాంతాన్ని మనం ఏమంటాం? కీళ్ళు అంటాం. రెండు కీళ్లను కలిపి ఏముంటుంది అని అంటే ఒక సిమెంట్ లాంటి నిర్మాణం ఉంటుంది. దాన్ని మనం లిగమెంట్ అని అంటాం. ఎముకను కీళ్లను కలిపే ప్రాంతాన్ని మనం ఏమంటామనంటే టెండాన్ అని అంటాం. ఎముకను కీలును కలిపే ప్రాంతాన్ని ఏమంటామంటే టెండాన్ అని అంటాం. ఈ కీళ్ళు అనేటటువంటివి మొత్తం 4 రకాలుగా ఉంటాయి. అవేంటి అని అంటే ఒకటి బొంగరము కీలు, 2 బంతిగిన్నె కీలు, 3 మడతబందు కీలు, 4 జారెడి కీలు. మొత్తం కీలు ఎన్ని రకాలు? 4 రకాలు. ఒకటి బొంగరం కీలు. ఇది ఎక్కడ మనం ఐడెంటిఫై చేయొచ్చు అని అంటే తల భాగంలో ఐడెంటిఫై చేయొచ్చు. తల అనేటటువంటిది అటు ఇటు కుడికి ఎడమకు లేదా కిందికి పైకి మనకు 160 డిగ్రీల కోణంలో మనకు తిరుగుతూ ఉంటుంది బొంగరం లాగా. అదేవిధంగా బంతి గిన్నె కీలు అనంటే భుజము తొడ లోపల మనకు కనిపించడం జరుగుతుంది. ఇక్కడ మనకు భుజం ప్రాంతం లోపల గిన్నెలాగా ఉంటుంది. హ్యాండ్ అనేటటువంటిది మనము చుట్టూ తిప్పడానికి మనకు ఉపయోగపడుతుంది. ఇది ఒక గిన్నెలో అమరినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అందుకే బంతి గిన్నె కీలు అని అంటాం. తర్వాత మడత బందు కీలు. మడత బందు కీలు అనేటటువంటిది ఎక్కడ ఐడెంటిఫై చేస్తామనంటే మోకాలు మోచేతి ప్రాంతాలలో మనం దీన్ని ఐడెంటిఫై చేయొచ్చు. ఒక వైపుకు మాత్రమే ముడుచుకుంటుంది, రెండో వైపుకు ముడుచుకోదు. ఓకేనా. తర్వాత జారెడు కీలు. జారెడు కీలు అనేటటువంటిది మణికట్టు లేదా వెన్నుపూస. మనం వంగినప్పుడు కానీ లేచినప్పుడు కానీ లేదా మణికట్టు అంటే మన రిస్ట్ ప్రాంతాన్ని మొత్తం తిప్పడానికి కూడా ఉపయోగపడుతుంది. ఏ విధంగా ఉంటుందంటే జారినట్టుగా ఉంటుంది. మీరు ఒకసారి రిస్ట్ను కనుక మీరు మీ మణికట్టు ప్రాంతాన్ని కనుక ఒకసారి తిప్పండి, తిప్పితే మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. ఈ విధంగా మనకు 4 కీళ్ళు అనేటటువంటివి మనం చూడొచ్చు. ఇందులోపల మనం ఏమేమి చూసామనంటే రెండు ఎముక ప్రాంతాలు కలిసే ప్రాంతాన్ని ఏమంటున్నాం మనం కీలు అంటాం. ఎముకకు ఎముకకు మధ్యలో ఒక సన్నని తీగలాంటి నిర్మాణాలు ఉంటాయి లేదా ఒక సిమెంట్ వంటి నిర్మాణం ఉంటుంది. దాన్ని ఏమంటామంటే లిగమెంట్ అని అంటాం. అంతేకాకుండా ఎముకను కీలును కలిపేటటువంటి ప్రాంతాన్ని ఏమంటామనంటే టెండాన్ అని అంటాం. కీళ్ళు 4 రకాలుగా ఉంటాయి. బొంగరం కీలు, ఇది తల ప్రాంతంలో మనం చూడొచ్చు. బంతిగిన్నె కీలు భుజం ప్రాంతంలో మనకు కనబడుతుంది. తర్వాత మడతబందు కీలు అనేటటువంటిది మోచేలు మోకాళ్ళ లోపల కనబడుతుంది. జారుడు కీలు అనేటటువంటిది మణికట్టు వెన్నుపూస ప్రాంతాలలో మనం చూడొచ్చు. అయితే ఇక్కడ ప్రశ్నలు అనేటటువంటివి ఏ విధంగా అడుగుతాడనంటే ఒక ఫాస్ట్ బౌలర్ బౌలింగ్ చేసేటప్పుడు ఏ కీలు అనేటటువంటిది ఉపయోగపడుతుంది అని అడుగుతూ ఉంటాడన్నమాట. అంటే ఫాస్ట్ బౌలర్ రన్అప్ చేసి బాల్ విసిరేటప్పుడు, చేత్తో విసిరేటప్పుడు ఏ కీలు ఉపయోగపడుతుందని అంటే ఇంతకుముందు మనం అనుకున్నాం బంతి గిన్నె కీలు అనేటటువంటిది ఉపయోగపడుతుంది. లేదా ఇంకో ప్రశ్న ఏ విధంగా అడగచ్చనంటే ఒక వ్యక్తి భోజనం చేస్తున్న సమయంలో ఏ కీలు ఉపయోగపడుతుంది తనకేనంటే మడత బందు కీలు ఉపయోగపడుతుంది. మడత బందు కీలు మోచేతు మోకాలు ప్రాంతంలో మాత్రమే ఉంటుంది. అంటే ఒకవైపుకు మాత్రమే ముడుచుకునేటటువంటి ఆస్కారం ఉంది కాబట్టి ఆ విధంగా ఉపయోగపడుతుంది. లేదా ఈ విధంగా కూడా అడగచ్చు, ఒక వ్యక్తి సెల్ ఫోన్ మాట్లాడుతున్నప్పుడు అతనికి ఏ కీలు ఉపయోగపడుతుంది అని అంటే మడత బందు కీలు అని చెప్పి మనం గుర్తుంచుకోవాలి. లేదా ఒక వ్యక్తి తాళం చేతిని ఓపెన్ చేస్తున్నప్పుడు ఎలాంటి కీలు ఉపయోగపడుతుందని అంటే మన రిస్ట్తో తిప్పుతాం తాళాన్ని కాబట్టి జారుడు కీలు అని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. లేదా వంగినప్పుడు లేదా నిటారుగా నిల్చున్నప్పుడు మనకి ఏ కీలు ఉపయోగపడుతుందని అంటే జారుడు కీలు అనేటటువంటిది ఉంటుంది. ఈ విధంగా మనకు మన నిత్య జీవితంలో జరిగేటటువంటి అంటే అప్లికేబుల్ అయ్యేటటువంటి క్వశ్చన్స్ మనల్ని అడుగుతూ ఉంటారు కాబట్టి మీరు వీటిపైన కొంచెం కాన్సన్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మనం కండరాల గురించి నేర్చుకుందాం. ఈ కండరాలు అనేటటువంటివి మానవ శరీరంలో ఎన్ని ఉంటాయనంటే 639 కండరాలు ఉంటాయి. అదేవిధంగా కీళ్ళు అనేటటువంటివి మానవ శరీరంలో ఎన్ని ఉంటాయనంటే 230 కీళ్లు ఉండడం జరుగుతుంది. ఎముకలు ఎన్ని ఉంటాయనంటే 206 ఎముకలు అనేటటువంటివి ఉంటాయి. ఈ సంఖ్యను కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా కండరాల అధ్యయనాన్ని ఏమంటారనంటే మయాలజీ అంటారు. కండరాల అధ్యయనాన్ని ఏమంటారు? మయాలజీ అని అంటారు. ఇంతకు కండరం అనేటటువంటిది ఎక్కడ మనకు లొకేషన్, ఏ లొకేషన్లో ఉంటుంది, ఎక్కడ ఉంటుంది అని అంటే కండరం అనేటటువంటిది ఎముకకు అతుక్కొని ఉంటుంది. కండరాలు ఎక్కడ ఉంటాయనంటే ఎముకకు అతుక్కొని ఉంటాయి. ఆ ఎముకకు ఏ విధంగా అతుక్కొని ఉంటాయంటే ఒక జత అతుక్కొని ఉంటుంది. అందులో ఒకటి సవ్య దిశలో పనిచేస్తే మరి ఒకటి అపోజిట్లో అంటే అపసవ్య దిశలో, clock wise anti clock wise దిశలో పనిచేయడం జరుగుతుంది. మానవ శరీరంలో అతిపెద్ద కండరం పేరేంటి అని అంటే గ్లూటియస్ మ్యాక్సిమస్. ఇది ఎక్కడ ఉంటుందనంటే తొడ కండరంలో లేదా పిరుదుల ప్రాంతాల లోపల మనకు ఈ కండరం అనేటటువంటిది కనిపిస్తుంది. అదేవిధంగా కండరంలో చిన్న కండరం ఎక్కడ ఉంటుందనంటే చెవి ప్రాంతంలో ఉంటుంది. దాని పేరు ఏంటనంటే స్టెపిడియస్ కండరం. చిన్న కండరాన్ని స్టెపిడియస్ అంటాం. మానవ శరీరంలో పెద్ద ఉండేటటువంటి కండరాన్ని గ్లూటియస్ మ్యాక్సిమస్ అని అంటాం. ఇది తొడ ప్రాంతంలో మనకు కనిపించడం జరుగుతుంది. అంతేకాకుండా కొన్ని కొన్ని సందర్భాలలో మనం చాలాసేపు కూర్చున్నప్పుడు కానీ, నిల్చున్నప్పుడు కానీ, లేదా మన చేతులు కానీ కాళ్ళు కానీ తిమ్మిరికి లోనవ్వడం జరుగుతుంది. ఈ తిమ్మిరికి లోనవడానికి గల కారణం ఏంటనంటే కండరం. ఎందుకు అనంటే ఈ కండరాలలో లాక్టిక్ ఆమ్లం అనేటటువంటిది ఏర్పడడం వల్ల తిమ్మిర్లు రావడం అనేటటువంటిది జరుగుతుంది. తర్వాత కండరం యొక్క మెయిన్ విధి ఏంటనంటే చలనానికి ఉపయోగపడుతుంది. కండరం అనేటటువంటిది దేనికి ఉపయోగపడుతుంది అంటే చలనానికి ఉపయోగపడుతుంది. ఈ విధంగా మనం కండరాల గురించి మనం చూడొచ్చు. ఇప్పటి వరకు మనం అస్థిపంజర వ్యవస్థ గురించి మనం నేర్చుకున్నాం. ఇంతకు ఈ అస్థిపంజర వ్యవస్థలో ఇదంతా నేర్చుకున్నాం కదా, దీని యొక్క విధి ఏంటనంటే శరీరానికి ఆకారం ఇవ్వడం కోసం, తర్వాత ఒక నిర్మాణాన్ని ఇవ్వడం కోసం. అంతేకాకుండా సున్నితమైనటువంటి అవయవాలకు రక్షణ, అంటే ఊపిరితిత్తులకు కానివ్వచ్చు లేదా గుండెకు కావచ్చు రక్షణను ఇవ్వడం. తర్వాత ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాల ఉత్పత్తి. అంతేకాకుండా చలనానికి మనకేం ఉపయోగపడుతున్నాయి? కండరాలు కూడా ఉపయోగపడుతున్నాయి. తర్వాత మూలకాలు, కొవ్వుల యొక్క నిల్వ. తర్వాత అస్థి మధ్యలో ఎరిథ్రోపాయిటిన్ అనే ప్రోటీన్ వల్ల మనకు రక్తం అనేటటువంటిది ఉత్పత్తి జరగడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా అస్థిపంజరం యొక్క విధులుగా మనం చూడొచ్చు. ఇప్పుడు కొన్ని ప్రశ్నల్ని మనం చూద్దాం. అంటే ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ విధంగా అడగచ్చు అనేది కొన్ని చూద్దాం. అందులో మొదటగా మొలస్కా జీవుల కర్పరాలు ఈ కింది వాటిలో దేనితో తయారవుతాయని చెప్పి ప్రశ్న ఇవ్వడం జరిగింది.
మనం ఇంతకుముందు నేర్చుకున్నాము, మొలస్కా జీవుల యొక్క కర్పరాలు అనేటటువంటివి కాల్షియం కార్బోనేట్తో అంటే CaCO3తో ఏర్పడతాయని చెప్పి మనం చూసాం. ఇందులో ఆప్షన్స్లో బి అనేటటువంటిది కరెక్ట్. అదేవిధంగా రెండో ప్రశ్న కనుక మనం చూసినట్టయితే కింది వాటిని జతపరచండి అని ఇచ్చి నాలుగుటిని మనకు ఇవ్వడం జరిగింది. అందులో ఏమున్నాయనంటే అధ్యయనాల గురించి ఇవ్వడం జరిగింది. అందులో మొదటగా మయాలజీ అంటే కండరాల అధ్యయనం, ఇది కరెక్ట్గానే ఉంది. ఆస్టియాలజీ అని అంటే ఎముకల గురించి అధ్యయనం, ఆర్థాలజీ అంటే కీళ్ళ అధ్యయనం, కాండియాలజీ అని అంటే మృదులాస్థి ఎముకల యొక్క అధ్యయనం. అన్నిటికీ కరెక్ట్గా మ్యాచ్ అయి ఉన్నాయి కాబట్టి మనము డి ఆప్షన్ని మనం చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. మూడవ ప్రశ్న మనం చూసినట్టయితే కింది వాటిలో సరైన వాటిని గుర్తించండి అని చెప్పి ఇవ్వడం జరిగింది. అందులో ఏ మానవునిలో ఎముకల సంఖ్య 206, మానవుల్లో కీళ్ళ సంఖ్య 230, మానవుల్లో కండరాల సంఖ్య 639. ఇందులో ఆప్షన్ చూసినట్టయితే ఏ మాత్రమే సరైనది, బి ఆప్షన్ చూసినట్టయితే ఏ మరియు బి సరైనది, సి ఆప్షన్ చూసినట్టయితే ఏబిసి సరైనది, డి ఆప్షన్ ఏది కాదనుంది. ఇందులో ఆప్షన్ సి అనేటటువంటిది కరెక్ట్. ఎందుకంటే ఇంతకుముందు మనం చదువుకున్న మానవం లోపల 206 ఎముకలు ఉన్నాయి, కీళ్ళు 230 ఉన్నాయి, కండరాల సంఖ్య 639 ఉన్నాయి. తర్వాత నాలుగో ప్రశ్న మనం చూసినట్టయితే ఉరివేయబడినటువంటి ఖైదీకి ఏ ఎముక విరగడం ద్వారా చనిపోతారు అని చెప్పి మనకు ప్రశ్న ఇవ్వడం జరిగింది. అందులో A hyoid, B malleus, C tibia, D incus అని చెప్పి నాలుగు ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ హాయాయిడ్ ఎముక విరగడంతో ఉరివేయబడ్డటువంటి ఖైదీ తొందరగా మరణించడం జరుగుతుంది. సో ఇందులో మొదటి ఆప్షన్ సరైనది కాబట్టి ఏ ఆప్షన్ని మనం చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఐదో ప్రశ్న కనుక మనం చూసినట్టయితే చెవి గురించి అధ్యయనం చేసే శాస్త్రం ఏంటి అని చెప్పి ఇవ్వడం జరిగింది. అందులో A otology, B myology, C biology, D hepatology అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇందులో మొదటిది వచ్చేసి ఓటాలజీ అనేటటువంటిది కరెక్ట్. అంటే చెవి గురించి చదివే శాస్త్రాన్ని ఏమంటాం మనం? ఓటాలజీ అని చెప్పి మనం చదువుతాం. సో ఏ ఆప్షన్ అనేటటువంటిది సరైనది. ఆరో ప్రశ్న కనుక మనం చూసినట్టయితే కింది వాటిలో సరైన వాటిని గుర్తించండి అని చెప్పి ఇవ్వడం జరిగింది. అందులో మొదటిది తలలో కదిలే ఎముక ఏంటి అని అంటే కింది దవడ అని ఇచ్చాడు. రెండోది మానవునిలో చిన్న ఎముక స్టెపిస్ అని ఇచ్చాడు. మూడోది ఫ్లోరాసిస్ వల్ల ఎముకలు వికృత రూపంలోకి వంగుతాయని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇందులో మొదటి ఆప్షన్ కనుక మనం చూసినట్టయితే బి కామా సిలు సరైనవని ఇచ్చాడు. రెండో ఆప్షన్ చూసినట్టయితే ఏ మాత్రమే సరైనదని ఇచ్చాడు. మూడో ఆప్షన్ చూసినట్టయితే ఏబిసి సరైనవని ఇవ్వడం జరిగింది. నాలుగో ఆప్షన్ ఏది కాదు అని ఇవ్వడం జరిగింది. ఇందులో మూడు కూడా సరైనవే. ఎందుకంటే కింది దవడ తల లోపల కింది దవడ మాత్రమే కదులుతుంది. మానవంలో చిన్న ఎముక స్టెపిస్ అది చెవిలో ఉంటుంది. ఫ్లోరాసిస్ వల్ల ఎముకలు నిజంగానే వికృత రూపంలోకి మారుతాయి కాబట్టి ఈ మూడు కూడా సరైనవే. తర్వాత ఏడో ప్రశ్న కనుక మనం చూసినట్టయితే క్రికెట్లో ఫాస్ట్ బౌలింగ్ చేసే వ్యక్తికి ఏ కీలు ఉపయోగపడుతుందని చెప్పి మనకు ప్రశ్న ఇవ్వడం జరిగింది. అందులో 1 బొంగరం కీలు, 2 బంతిగిన్నె కీలు, 3 మడత కీలు, 4 జారుడు కీలు. ఇందులో ఫాస్ట్ బౌలర్కి ఉపయోగపడే కీలు ఏంటనంటే బంతిగిన్నె కీలు అని చెప్పి మనం రెండో ఆప్షన్ని మనం చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం ప్రశ్నల్ని చూడొచ్చు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో పైన మీ అమూల్యమైన సలహాలు సూచనలను కింద కామెంట్ బాక్స్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. Thank you and జై హింద్.